జై గురుదత్తమ్మ. శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీ గురు దత్త దిగంబర. మనము ఈ షోడశ అవతారాల గురించి, స్వామివారి అవతారాలు, స్వామివారి లీలలు, ఆ స్వామివారి తత్వం గురించి మనము ప్రతిరోజు మన శక్తి మేర మనం ముచ్చరించుకుంటూ నిన్నటి వరకు 8 అవతారాలు, జ్ఞానసాగరుడుగా 8 అవతారాల గురించి మనము చెప్పుకున్నాము. ఇవాళ 9వ అవతారము, స్వామివారి 9వ అవతారము విశ్వంభర అవధూత. విశ్వంభర అవధూతగా స్వామివారు ఎందుకు వచ్చారు, ఆయన ఏం లీల ప్రదర్శించారు, స్వామివారి తత్వం ఏంటి, ఈ లీల ద్వారా ఏం చెప్పదలిచారు అనేటువంటిది ఇవాళ మనము చెప్పుకున్నాం. దత్తాత్రేయ స్వామి గురుస్వరూపం. ఆయన గురుస్వరూపముగా భూమండలం పైన అడుగుపెట్టిన తర్వాత తదనంతర కాలాలలో స్వామివారు ప్రదర్శించే లీలలు, వారి ఆ లీలల వెనుక ఉన్న తత్వము మనం చెప్పుకుంటూ వస్తున్నాము ఒక్కొక్క అవతారంలో. ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది. ప్రతి అవతారంలోనూ ఇంచుమించుగా అవే శిష్యులు, ఆ శిష్యులకి ప్రాబ్లమ్స్ ఒకటే రకమైన సమస్యలు, ఆ సమస్యలకి స్వామివారు రావడము, మళ్ళీ స్వామివారిని మీరు ఎవరిని ప్రశ్నించడము శిష్యులు, మళ్ళీ స్వామివారు వారి యొక్క లీల ప్రదర్శించడము, తన తత్వం చెప్పడం అనేది జరుగుతుంది. ఇదే ఉండదు. దత్తాత్రేయ స్వామి వారు అంటేనే ఆయన తన శిష్యులను పరీక్షించి వారికి యోగ ధ్యాన జ్ఞాన మార్గాల ద్వారా వారికి ఆత్మోద్ధరణ కలిగించడమే గురువు గారి లక్ష్యం. అందువల్ల మీకు సరళంగా అర్థం అవ్వాలంటే, మనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పిల్లవాడు 10వ తరగతి ఎగ్జామ్ రాశాడు, తను పైన ఉన్నత చదువులకు వెళ్ళాడు. రెండవ అమ్మాయి కూడా, అమ్మాయి అబ్బాయి ఎవరైనా పర్వాలేదు, రెండవ వారు కూడా మళ్ళీ అదే 10th class ఎగ్జామ్కి వచ్చారు. కానీ పరీక్ష పేపర్ మాత్రం వేరుగా ఉంటుంది. ఆ పరీక్షా పేపర్కి తగ్గట్టు సమాధానాలు వేరుగా ఉంటాయి. సో అలా గురువుగారు ఒకరే, శిష్యులు అనేక సంవత్సరాలు, అనేక యుగాల నుంచి, అనేక సంవత్సరాల నుంచి శిష్యులు ఆయనకు ఉన్నారు. ప్రతిసారి శిష్యులకి ప్రాబ్లం వచ్చినప్పుడల్లా స్వామివారు అవతరిస్తారు. నిన్న చెప్పుకున్నాం కదా జ్ఞానసాగరంలో, ఎక్కడ ఎక్కడ అజ్ఞానం ఉంటే అక్కడక్కడ స్వామివారు ప్రత్యక్షం అవుతారు జ్ఞానసాగరుడుగా. అలాగా ఇవాళ 9వ అవతారంలో విశ్వంభర అవధూతగా స్వామివారు అవతార రూపం తీసుకుంటారు. అసలు అవధూత అంటే ఏంటి, ఆ విశ్వంబర అంటే ఏంటి, అవధూత అంటే ఏంటో మనం చెప్పుకోవాలి. అవధూత అంటే అవధూత గీతలో అక్షరాత్ వరేణ్యత్ దూత సంసార బంధనాత్ తత్వమసి లక్షణత్వాత్ అవధూత ఇతీర్యం అని దాంట్లో అవధూత గీతలో స్పష్టంగా చెప్పారు. అవధూత గీత, అవధూత ఉపనిషత్తు, అవధూతోపనిషత్తు, అవధూత గీత ఈ రెండు కూడా సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారే మానవాళికి బోధించారు. ఈ అవధూత గీతలో చెప్పినట్టు అవధూత అంటే ఆ అంటే అక్షర అంటే క్షరము కాని, క్షరము లేనిది అంటే నాశనము కానిది. వరేణ్య అంటే బ్రహ్మశ్రేష్ఠుడు. బ్రహ్మశ్రేష్ఠుడు అంటే ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారు ఆయనే మొట్టమొదటి అవధూత. అవధూతలలోకెల్లా ఆయన ఇక్కడే అవధూతగా ఫస్ట్ ప్రథమ ఆయన రూపాలలో తీసుకున్నటువంటి వాటిలో ఫస్ట్ మొట్టమొదటిగా అవధూతగా వచ్చినటువంటి అవతారము ఈ 9వ అవతారమే. వరేణ్యత్ అంటే బ్రహ్మశ్రేష్ఠుడు. బ్రహ్మశ్రేష్ఠుడు అంటే ఎవరయ్యా? బ్రహ్మము అంతా పూర్తిగా తెలిసినటువంటి, పరబ్రహ్మం అంతా తెలిసినటువంటి, పరబ్రహ్మం అంతా తెలిసిన వాళ్ళు ఎవరు? దత్తాత్రేయ స్వామి వారే. అందుకే ఆయన్ని వరధ్వరేణ్య వాగ్జాల విస్పృష్ట వివిధాత్మనే దత్తాత్రేయాయ నమః అంటారు. అంటే వరధ్వరేణ్యుడు అంటే బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళు, దేవతలు అందరిలో కల్లా అగ్రగణ్యుడు. ఆయన ఎవరయ్యా అంటే బృహస్పతి. వాగ్జాలం అంటే ఆయన యొక్క వాక్కుకి కూడా విస్పృష్ట వివిధాత్మనే, ఆయన వాక్యకు కూడా అందనటువంటి మహాత్ముడు, మహా ఆత్మ చైతన్య స్వరూపం కలిగినటువంటి వాడు అని అర్థము. బృహస్పతి యొక్క వాగ్జాలానికి కూడా అందనటువంటి మహా ఆత్మస్వరూపమైన విరాట్ స్వరూపం కలిగినటువంటి స్వామి దత్తాత్రేయుడు అని చెప్పి ఆయనకు నమస్కారం చేసుకుంటారనమాట. అలా ఇక్కడ వరేణ్యుడు అంటే అది. దూత అంటే ఇక్కడ దూత అంటే సంసార బంధనములను విడనాడిన వాడు. అంటే ఆయనకి సంసార లంపటాలు, సంసార బాధలు, సంసారాలు ఇవన్నీ ఏమీ ఉండవు. దూత సంసార బంధన తత్వమస్య లక్షణాత్. త అంటే తత్వం, ఎప్పుడూ ఆయన తత్వమసి, తత్ తమ్మసి, తత్వమసి అయి ఉంటాడు. తత్వమసి అయి ఆయన ఉంటాడు కాబట్టి తత్వమసి లక్షణాలతోటి అంటే పరమాత్మతోటి లీనమైపోయి పరమాత్మ యొక్క తత్వంతోటి ఆయన రమిస్తూ ఉంటారు అవధూత అంటే. సో ఇది అవధూత అంటే అవధూతోపనిషత్తులో చెప్పినటువంటి ఇది. అలాగే ఇంకా కొంచెం సరళంగా అర్థం అవడానికి తర్వాత కొంతమంది అవధూతో ఉపాఖ్యానం అని చెప్పని దాంట్లో అవధూత అంటే ఆ అంటే ఆశాపాశములు లేనివాడు. ఆశాపాశములు అంటే ఆశ అంటే మనకందరికీ తెలుసు. పాశము అంటే ఒక తాడు లాంటిది. ఆశ అనేది ఎంతటి అంటే ఏ మనిషికి ఆశ చావదు. మనిషికి ఆశ ఏ ఒక్కటి నాకు డబ్బు కావాలి, డబ్బు వచ్చింది ఆగదు. ఇంకా బంగారం కావాలి, ఆస్తులు కావాలి, ఇంకా కావాలి, నాకు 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 కావాలి, నా పిల్లలకు కావాలి, నాకు కావాలి, నాకు అది కావాలి, ఇది ఏది వచ్చినా ఆశ చావదనమాట. ఆశ అనేటువంటి పాశముతోటి కట్టబడి ఉంటాడు మనిషి. అందుకే మనిషి పశువు పాశములతో బంధించబడినటువంటి వాడు పశువు అంటారనమాట. పాశములతో బంధించబడినటువంటి వాడు పశువు కాబట్టి శంకరాచార్యుల వారు అంటారు పశువునాం నరజన్మ దుర్లభ అంటారు. అంటే పశువులలోకెల్లా నరజన్మే దుర్లభమైనటువంటిది, అత్యంత ప్రమాదకరమైనటువంటిదే మనిషి జన్మ. ఎందుకంటే ఈ మనిషి పాశములతో బంధించబడి అవి నాకు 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 ఇంకా నేనే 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 నాకే కావాలి, నాకే ఎంత వచ్చినా తీరదు, ఎంత వచ్చినా చావదు అది. అందుకే పశువుకి ఒక ఆవుకి కానీ గేదెకి కానీ దాని మెడకి ఒక తాడు వేసి ఒక దూలానికి కడతారు. ఆ దూలానికి కట్టేటువంటి దాన్నే పాశము అంటారు. దాని నుంచి వదిలించుకోలేము. అలాగే మనము కూడా ఈ పాశముల నుంచి మనము తప్పించుకోలేము కాబట్టి మనం కూడా పశువులం. ఈ పాశము నుంచి తప్పించుకొని పాశము నుంచి విడనాడి మనం భగవంతుని చేరాలి అంటే ఆ శివతత్వము, ఆ విష్ణుతత్వమైన రూపం ఏదైనా పర్వాలేదు, ఆ శివస్వరూపుని, ఆ శివత్వంలో మనము, శివం అంటే మంగళం, ఆ శివంలోకి శివ ఐక్యమైపోవడం కోసమే మనల్ని ఈ భవబంధాల నుంచి తొలగించేవాడు కాబట్టి ఆయన పశుపతినాథుడు అయినాడు. అందుకే సాక్షాత్ పశుపతినాథుడు అని చెప్పి నేపాల్లో శ్రీ మహాదేవుని మనము కొలుస్తామన్నమాట. పశుపతినాథుడు అంటే అది. మనిషి యొక్క ఈ జీవ శరీరము, మనిషికి అహము నేను అనేటువంటిది చావదు. అసలు ఎప్పుడు పుట్టుతుంది, అసలు ఎప్పుడు మనిషికి నేను నాకు కావాలి అనేటువంటిది ఎప్పుడు వస్తుందయ్యా అని చెప్పని అంటే శంకర భగవత్పాదులు గారు ఒకనొక సందర్భంలో చెప్తారు, మనిషి పశువునాం నరజన్మ దుర్లభ అని చెప్పంటూ మనిషి యొక్క మానవ దేహము 10 రకాల ధాతువులతోటి 10 రకాల వాయువులతోటి నిర్మితమైనది. అవి ఏంటంటే ప్రాణ అపాన ఉదాన యాన సమాన నాగ కూర్మ క్రకుర ధనుంజయ దేవదత్తములు. ఈ 10 రకాల వాయువులతోటి మనిషి దేహము నిర్మితమయ్యి మనిషి భూమి మీదకు తల్లి గర్భంలో నుంచి భూమి మీదకు రాగానే ఈ 10 రకాల ఆ వాయువులతోటి నిర్మితమై ఉంటాడు. వాడు బయటికి వచ్చి పిల్లవాడు ఇంకా కదలట్లేదు, వాడు ఇంకా ఆ అవస్థాత్రయం, ఆ స్వప్నావస్థలోనో లేకపోతే అవస్థాత్రయంలోనో స్వప్న సుషుప్తిలోనో ఉంటాడు. పరమాత్మ ఇంకా వాడిని పూర్తిగా ఈ భూమి మీదకి పంపించిన తర్వాత వాడికి ఇంకా జ్ఞానం కలగజేయడు, వాడికి స్పృహ రానీయడు. కానీ మనం వాడిని పిల్లవాడిని అలా గిచ్చో తన్నో మనం లేపుతాం. లేయగానే వాడు కెవ్వని కేకేస్తాడు. ఆ కెవ్వని కేక వేయడంతోనే వాడికి స్టార్ట్ అవుతుంది, నాకు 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 నాకు. అందుకే తల్లిని పట్టుకోగానే వెంటనే గట్టిగా పట్టుకుంటాడు, ఏది పట్టుకున్నా కూడా గట్టిగా అంటే ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే వాడితోటి ఫస్ట్ కేక వేయిస్తామో అక్కడి నుంచి వాడికి స్టార్ట్ అవుతుంది అంటారనమాట. అందుకే ఈ 10 రకాల వాయువులతోటి నిర్మితమైన ఈ శరీరము బయటికి రాగానే షట అనేటువంటి వాయువు మనల్ని తగలగానే ప్రాణి చైతన్యం వచ్చి కేక పెట్టగానే నేను అనేటువంటిది అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పి శంకర భగవత్పాదులు గారు చెప్తారు. అందుకే ఈ 10 రకాల వాయువులతో నిర్మితమైనటువంటి ఈ దేహము షట అనేటువంటి వాయువుతోటి బయట ఉన్న బాహ్యంగా ఉన్నటువంటి వాయువుతోటి మనము కాలుష్యం అయిపోయి మనము ఇదైపోయేసి మనకు నేను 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 కావాలని చెప్పిన అహంకారం అన్ని ఇది వచ్చినప్పుడు మనిషి ఈ షట అనేటువంటి వాయువు నుంచి, వాయువు యొక్క ప్రభావం నుంచి తప్పించుకోవడం కోసము మనకి దేవాలయాల్లో మనకి వెళ్ళిన తర్వాత స్వామివారి దగ్గర మనం పాదాలు తీసుకుంటాం. యాక్చువల్గా ఇప్పుడు వాటిని పాదాలు అని చెప్పి మనం చెప్పుకుంటున్నాము. పూర్వం మనం చిన్నగా ఉన్నప్పుడు ఏ రామాలయానికి వెళ్ళినా ఏ దేవాలయానికి వెళ్ళినా షటారి పెట్టండి అయ్యా, షటారి పెట్టండి అయ్యా అంటారు. షటారి అంటే ఏంటి అంటే షట హరి. ఈ 11వ రకమైన బాహ్యంగా ఉన్నటువంటి ఈ వాయువు షట అనేటువంటి వాయువు యొక్క ప్రభావం నుంచి మనల్ని రక్షించి హరించి ఆ ప్రభావంను హరించి మనల్ని కాపాడేవాడు షఠారి అంటారు. అందుకే దాన్ని షఠారి అనే పేరు వచ్చిందనమాట. ఇలా మనిషికి అవధూత ఆశా పాశము, ఇలా ఆశని ఎప్పుడే ఆశాపాశము లేనటువంటి వాడు అవధూత అంటే ఈ పాశములకు బంధమైనటువంటి వాడు కాదు. వా అంటే జన్మతః కర్మలు, జన్మతః వాసనలు లేనటువంటి వాడు. ఇప్పుడు ఇదంతా అవధూత గురించి చెప్తాను, ఎందుకంటే స్వామివారు పెద్ద అవధూత. అది ఇంకా మళ్ళీ మళ్ళీ తర్వాత రాబోయే అవతారంలో మళ్ళీ మాయాముక్త అవధూత, మాయాయుక్త అవధూత, అన్ని అవధూతలే ఆయనకి. అందుకే మీకు అవధూత అంటే ఏంటనేది సరళంగా చెప్పడం కోసం మీకు నేను ప్రయత్నం చేస్తున్నాను. జన్మం యొక్క వాసనలని పట్టనటువంటి వాడు. వాసనలు అంటే కర్మలు. భూత భవిష్యత్ వర్తమానములలో కేవలము వర్తమానంలో మాత్రమే ఉంటాడు ఆయనకి. అవధూత, దు అంటే దుమ్ము ధూళితోటి, ఆయనకు వస్త్రాలు ఉండవు, నగ్న స్వరూపం ఉంటాడు. బాహ్యంగా మనం ఎవరైనా కప్పితే కప్పించుకుంటారు తప్ప ఆయనకి దేహవాంఛలు, దేహ సంబంధం ఆయనకి ఇది నేను కాదు అనేటువంటి తత్వం అనేటువంటి భావనతో ఉంటాడు ఆయన. అందువల్ల ఆయన దేహము ధూళితోనూ దుమ్ముతోనూ కప్పబడి ఉంటుంది, అంటే కప్పబడి ఉంటుంది. ఆయన మలమూత్రాదులు ఉన్న చోట కూడా ఆయన అక్కడ పడుకొని ఉంటాడు. మలమూత్రాదులు ఉండే చోట కూడా తిరుగుతుంటాడు. ఎందుకంటే ఆయన బాహ్య చైతన్య స్వరూపుడు కాదు, ఆయన అంతర్చైతన్య స్వరూపుడు. అవధూత త అంటే ఎప్పుడూ తత్వము గురించి ఆలోచించేవాడు. తత్వము అంటే ఏంటి? తత్తు తమ్ము అసిందా గురించి తత్వము ఎప్పుడు పరమాత్మ చింతనతోటి ఆయన ఉండి పరమాత్మతో లీనమవుతూ ఉంటాడు. ఇది అవధూత. సింపుల్గా చెప్పాలంటే ఇందాక చెప్పింది అవధూత గీతలో, ఇది అవధూతోపాఖ్యానంలో పెద్దలు చెప్పినటువంటి ఇది అవధూత అంటే సరళముగా. ఈ అవధూతలలో మళ్ళీ 4 రకాలు ఉంటారు. దీంట్లో బ్రహ్మావధూత అంటే పుట్టగానే కొంతమంది పిల్లలు బాహ్య ప్రపంచంతో ఏం సంబంధం లేకుండా వాళ్ళు వాళ్ళ ధ్యానంలో వాళ్ళు వాళ్ళ ధ్యాసలో ఉండి వాళ్ళు ఇవన్నీ సంబంధం చాలా అరుదుగా చూస్తాం, చాలా చాలా అరుదుగా, కోట్లల్లో ఒకడు.
మనుష్యాణం సహస్రేషు కశ్చిదతి సిద్ధయే అని స్వామివారు భగవద్గీతలో అంటారు కృష్ణ పరమాత్మలు. అలా ఏ ఒక్కరికో అలా పుట్టగానే వాడు పరమాత్మతత్వంతో లీనమై బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంటారన్నమాట. మనం ఎక్కడో చూస్తాం అలా. అలా పుట్టగానే అటువంటి తత్వాన్ని ఏర్పరచుకున్న వారు బ్రహ్మ అవధూత. రెండవది శివ అవధూత. వాళ్ళు పుట్టిన తర్వాత కొంతకాలానికి సన్యాసం తీసేసుకుంటారు. సన్యాసం తీసుకొని వాళ్ళు ఈ సంసార లంపటాలు ఇవన్నీ ఏమి ఉండవు. చిన్నగున్నప్పుడే బాల సన్యాసిగా తీసుకునేసి వాళ్ళు జడలు గిడల్లాగా జుట్టంతా పెంచుకునేసి వాళ్ళు ఆవేశధారణతోటి ఉంటారు. వాళ్ళు శివ అవధూత. మూడవది వీర అవధూత. వీర అవధూత అంటే మనము ఇక్కడ ఎక్కడ మనం చూడము, ఎక్కడో గంగోత్రి దగ్గర, ఎక్కడో బద్రీనాథ్, ఎక్కడో హిమాలయాల దగ్గర మనం చూసుకుంటాం. కుంభాభిషేకాలు జరిగేటప్పుడు అంతా వాళ్ళు కాషాయంబరధరము ధరించి శరీరం అంతా రక్తవర్ణముతో, అంటే ఎర్రని చందనం, ఎర్రటి వర్ణముతోటి కప్పిపుచ్చుకొని వాళ్ళు దిగంబరులుగా ఉంటారు. చేతిలో ఒక కర్ర పట్టుకుంటారు, ఇంకొక చేతిలో కమండలం డమరుకం పట్టుకుని వాళ్ళు మెడలో పుర్రెల దండతో ఉంటారనమాట. వీళ్ళని కూడా అరుదుగా చూస్తాము. వీళ్ళు వీరావధూతలు. వీళ్ళు ఈ అవధూతలలో ఈ వర్గానికి చెందినటువంటి వాళ్ళు అఘోరి మంత్ర, అఘోరి తంత్రశాస్త్రంలో ఉన్నటువంటి అఘోరి దేవతని, అఘోర దేవతా రూపాన్ని ఉపాసన చేస్తారు. ఐదవది కులావధూతలు. కులావధూతలు అంటే వీరు మామూలుగా మన బాహ్య ప్రపంచంలోనే ఉంటూ మనతోనే ఉంటారు. సంసార లంపటాలు పట్టం వాళ్ళకి, వాళ్ళు మనతోనే ఉంటూ వాళ్ళు దైవ చింతన చేసుకుంటూ పరమాత్మ చింతన చేసుకుంటూ వచ్చినటువంటి శిష్యులకు కానీ భక్తులకు కానీ వాళ్ళకి ఉద్బోధన చేస్తూ వాళ్ళు సంసార లంపటాలతో ఉండకుండా వాళ్ళు పరమాత్మతోటి లీనమవుతూ ఉంటారు. వీళ్ళని కూడా మనం చాలా అరుదుగా చూడగలం. మామూలుగా ఈ భౌతిక ప్రపంచం మన సంసారంలో ఉండేటువంటి మనం కనిపెట్టలేం. కానీ వాళ్ళు సంసార లంపటాలు అంటే కొంతమంది పెళ్లి కాకుండా పెళ్లి కూడా చేసుకోకుండానే ఒక గురువులుగా తయారవుతారు. కొంత శిష్యులకు వాళ్ళు ఉద్బోధ చేసుకుంటూ వాళ్ళకి ఈ సంసార బంధాలు పట్టవు. వాళ్ళు కూడా అవధూతలే, కానీ వాళ్ళు మనం కనిపెట్టలేము. మనం వీళ్ళని మనం అంత సాధారణంగా కనిపెట్టలేము. అవధూతల్ని మనం అంత ఈజీగా కనిపెట్టలేము. అవధూత అంటే ఇది, అవధూతలలో ఇది. ఇప్పుడు స్వామివారు అవధూత విశ్వంభర అవధూతగా వచ్చారు. విశ్వంభర అంటే విశ్వమంతా ఆక్రమించి విశ్వమంతా తనే శక్తి స్వరూపుడై తనే చైతన్య స్వరూపుడై ఈ విశ్వమునంతా పరిపాలించి ఈ విశ్వాన్నంతటిని ధరించి ఈ విశ్వాన్నంతటిని పాలించేవాడు విశ్వంభరుడు. అందువలనే ఈ అవతారాన్ని విశ్వంభర అవధూత అంటారు. స్వామివారు విశ్వంభరము అంటే స్వామివారి యొక్క శక్తి గురించి, దత్తాత్రేయ స్వామి వారి శక్తి గురించి సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి వారి యొక్క స్వయంభూ అవతారమైనటువంటి శ్రీపాదవల్లభ స్వామి ఏం చెప్పారంటే, ఆయన విశ్వం, ఈ 14 లోకాలు, అండపిండ బ్రహ్మాండాలు, ఈ సమస్తము ఈ మనము మాంసనేత్రముతో చూడగలిగేటువంటిది, మాంసనేత్రంతో చూడలేనటువంటి అండపిండ బ్రహ్మాండాలు, ఈ విశ్వమంతా ఆక్రమించినటువంటి శక్తి. అంతేకాదు, ఈ విశ్వమంతా ఆక్రమించిన శక్తి, ఈ విశ్వమును దాటి ఈ విశ్వాన్ని అతిక్రమించిన శక్తి అని చెప్పి దత్తాత్రేయ స్వామి వారి గురించి సాక్షాత్ శ్రీపాద వల్లభుల వారు మనకి ఉద్ఘాటన చేస్తున్నారు. వారి యొక్క చరిత్రలో ఉంటుంది. ఇలా విశ్వంబర అవధూతగా స్వామివారు వచ్చారు. ఇది విశ్వంబర అవధూత అంటే. ఇప్పుడు మనం విశ్వంబర అవధూతగా స్వామివారు ఏమి లీల ప్రదర్శించారు, దాంట్లో ఉన్న తత్వం ఏంటి అనేది నేను చెప్తాను. ఒకానొక టైంలో ఇదే శిష్యులు, ఇదే సిద్ధులు ఎక్కడెక్కడ అజ్ఞానం ఉండి, ఎక్కడెక్కడ జనులు అజ్ఞానంలో వినిపోయి వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉంటున్నారో అక్కడ వాళ్ళని ఉద్ధరించడం కోసం దత్తాత్రేయ స్వామి వారు వస్తారు అని చెప్పి నిన్న మనం చెప్పుకున్నాం. అలాగా ఒకానొకప్పుడు ఈ సిద్ధులు, శిష్యులు వీళ్ళందరూ కొంతమంది ధ్యానంలో నిమగ్నమైపోయేసి స్వామివారు మంత్రరాజకం, దాంట్లో ఆయన మంత్రరాజకం ఇచ్చారు, సిద్ధరాజకం అని చెప్పనేటువంటి దాంతో అన్ని మంత్రాలతో కూడిన మంత్ర సంకలనంతో ఆయన ప్రపంచ లోకానికి ఇచ్చారని మనం చెప్పుకున్నాం కదా 6వ అవతారంలో. అలా అందరూ కొంతమంది ధ్యానస్థులై ఉన్నారు, కొంతమంది మంత్రాలను పఠిస్తూ, కొంతమంది ఈ నాలెడ్జ్ వాళ్ళు తెలుసుకున్న నాలెడ్జ్, మిడిమిడి నాలెడ్జ్ ఎక్కువైపోయేసి వాళ్ళు శిష్యులు వాళ్ళల్లో వాళ్ళు వాదోపవాదాలు చేసుకుంటుంటారు. కొంతమంది భగవంతుడు ఉన్నారు అని చెప్పని, కొంతమంది లేడు అని చెప్పని. ఈ భగవంతుడు ఉన్నాడు లేడు అనేటువంటి పరిస్థితుల్లో భగవంతుడు వచ్చి వారి వారి చిత్తమును స్థిరీకృతం చేసేదాన్నే అస్థినాస్తి చికిత్స అంటారంట. అస్థినాస్తి చికిత్స అంటారు. భగవంతుడు అటువంటి సందర్భంలో వచ్చి వారికి చిత్తాన్ని తొలగిస్తారు. అలాగే కొంతమంది వైరాగ్యంతో, కొంతమంది నైరాశ్యంతో శిష్యులు ఇలా వివిధ రకాలుగా ఉంటే వారిని పరీక్షించడం కోసం స్వామివారు ఇక్కడ ఒక విలక్షణమైన అవతారంతో వస్తారు. ఈ విలక్షణమైన అవతారం ఏమంటారంటే అనాగరికుడు, ఒక రకంగా చెప్పాలంటే ఆటవికుడు, ఒక రకంగా చెప్పాలంటే కిరాతకుడు. అందుకే మనము అందుకే కిరాతకుడుగా కూడా వస్తారు స్వామివారు అని చెప్పని మనం వజ్రకవచంలో మనం చదువుకుంటాం. అస్య శ్రీ దత్తాత్రేయాయ వజ్రకవచ స్తోత్రమంత్రస్య కిరాత రూపీ మహారుద్ర ఋషి అనుష్టుప్ ఛందః అని మనం చదువుకుంటాం కదా. దాంట్లో ఈ కిరాత రూపుడుగా వస్తాడనమాట. ఈ కిరాత రూపుడుగా వచ్చినటువంటి స్వామి ముఖము చాలా కఠినముగా కఠోరముగా ఉండి, శరీరం అంతా దుమ్ము ధూళితో ఉండి, కంఠంలో ఒక నల్లటి తాడు చుట్టూతా చుట్టుకొని, చేతిలో ఒక అనేక వంకర్లు తిరిగినటువంటి దండము, అనేక వంకర్లు తిరిగినటువంటి దండము అంటే కర్ర చేతిలో ఒక చేతిలో పట్టుకొని ఇంకొక చేతితోటి ఆయన కమండలము పట్టుకొని వస్తూ ఉంటాడు. ఆయన వెనకాల ఒక కుక్క కూడా వస్తుంటది, నల్లటి కుక్క. స్వామివారు ఎక్కడెక్కడ వచ్చినా ఎక్కడెక్కడ ఉన్నా ఆయనతో పాటు కుక్క ఉంటుందని చెప్పి శునకం ఉంటుంది అని చెప్పి అంటారు. శునకము ఇలా స్వామివారి వెనక వచ్చేటువంటి శునకాన్ని శ్రోత్ర శునకము అంటారట. శ్రోత్ర శునకము, శృతులు శునకము రూపంలో ఉంటాయి కాబట్టి అటువంటి శునకాలని శ్రోత్ర శునకం అంటారు. అలా స్వామివారు ఆ రూపంలో వచ్చి భక్తుల దగ్గర, వారి యొక్క శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు అంతకుముందు చెప్పినట్టుగా నేను ఎవరివయ్యా ఏమిటి ఇవన్నీ క్వశ్చన్లు జరుగుతాయి. ఇప్పుడు మళ్ళీ అవన్నీ ఉదాహరించను. వాళ్ళు ఎంతకీ వాళ్ళ మూర్ఖత్వాన్ని వదలక స్వామివారు చెబుతున్న దాన్ని వినకపోయేసరికి ఇంకా స్వామివారు వారి లీలని ప్రదర్శించి వారి యొక్క వీళ్ళల్లో మనము గుణాన్ని మనం తీసేయగలిగితేనే వీళ్ళు నేర్చుకున్నారు, మంత్రరాజాన్ని పఠిస్తున్నారు, తీసుకుంటున్నారు. కొంతమంది ధ్యానంలో ఉంటున్నారు కానీ వాళ్ళకి శ్రద్ధ కలగట్లేదు. కొంతమంది వాదోపవాదాలు వితండవాదం చేస్తున్నారు, కొంతమందికి వైరాగ్యం వస్తుంది, నైరాశ్యం వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో శిష్యులను ఉద్ధరించడం కోసం ఆయన వారిలో ఉన్నటువంటి చిత్తమును మొత్తం తొలగించేస్తారు. వారిలో ఉన్నటువంటి వారి మనస్సులన్నింటినీ లాగేస్తారు. వారి మనస్సులో ఉన్న చిత్తమునంతా లాగేసుకుంటారు. లాగేసుకుంటే వారి మనస్సు ఇప్పుడు శూన్యమైపోయింది. శూన్య మనస్సుతో వాళ్ళు ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏమీ తెలియని శూన్యావస్థలోకి వెళ్ళిపోయి ఏమీ తెలియని దిక్కుతోచనగా, ఏమీ తెలియని అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే స్వామివారు అయ్యా ఏంటిది, మాకేమీ అర్థం కావట్లేదు ఏంటిది అని చెప్పని ఆయనని అర్థం కాక మమ్మల్ని ఇటువంటి వాళ్ళని ఈ విధంగా తీసుకొచ్చారంటే స్వామివారు ఈయన మామూలు మహానుభావుడు కాదు, ఈయన వచ్చినటువంటి వారు సాక్షాత్తు ఆ పరమాత్మే అని చెప్పని అప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ శిష్యులందరూ ఆయనను శరణాగతి పెడితే అప్పుడు వాళ్ళ మనసులకి ఆయన ఆ చిత్తము, ఆ చిత్తముతో పాటు ఉన్న అరిషడ్ వర్గములన్నింటినీ తీసేసిన తర్వాత మళ్ళీ తిరిగి వారికి వారికి వారి వారి వారికి చిత్తము ఇస్తారు. ఇంకా ఆ చిత్తంలో అంతకుముందు ఉన్నటువంటి భావజాలం ఏమీ లేదు. ఉన్నటువంటి ఏదైతే పరమాత్మనే ఉన్నది ఎదురుగుండా అని చెప్పని వారు అనుకున్నారో ఆ భావం రాగానే మళ్ళీ ఆయనకి వాళ్ళ చిత్తమును వాళ్ళకి ఇచ్చేసి అప్పుడు ఆయన విరాట్ స్వరూపాన్ని ఇస్తారు. వారు ఆ శిష్యులకి విరాట్ స్వరూపం అంటే ఆయన సహస్ర శీర్షం, సహస్ర శీర్షాలు సహస్ర భుజాలతోటి సహస్ర శీర్ష పురుష సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద్ అని చెప్పి అంటాం కదా. అలాగా నారాయణ సూక్తంలో అంటాం, సహస్రశీర్షం దేవం విశ్వాత్మం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరం. అంటే మొత్తం ఆయనే విశ్వమంతా వ్యాపించి సహస్ర బాహు, సహస్రం అంటే అనేకం, సహస్ర బాహువులతోటి సహస్ర శిరస్సులతోటి విశ్వమంతా వ్యాపించి వారికి ఆ శిష్యులకి దర్శనము కలిగిస్తే అప్పుడు వచ్చినటువంటి వారు స్వామి సాక్షాత్తు పరమాత్ముడు దత్తాత్రేయ స్వామి వారు అని చెప్పిన వారు శరణాగతి వేడినప్పుడు అప్పుడు ఆయన మళ్ళీ చెప్తారు, ఇక్కడే మనకి మనలాంటి వాళ్ళకి వచ్చినటువంటి ఈ తత్వం ఇది, లీల ఇది. మీరు చేస్తున్నటువంటి యజ్ఞ యాగాలు, యోగాలు, ధ్యానాలు నాకు మంత్రాలతో అవసరం లేదు, తంత్రాలతో అవసరం లేదు, నాకు పూజలతో అవసరం లేదు, నాకు యోగాలతో ఏం అవసరం లేదు. కేవలం దత్తోహం దత్త అని నన్ను శరణాగతి వేడండి.
స్మరణ మాత్ర సంతుష్టాయ దత్తోహం దత్తా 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 అని చెప్పి నన్ను శరణు వేడండి, నేను మీ దగ్గరకు వచ్చేస్తాను, మీ దగ్గరకు వచ్చి మీ ఆర్తిని నేను తీరుస్తాను, మిమ్మల్ని ఉద్ధరింపజేస్తాను అని చెప్పని ఆయన భక్తులకి శిష్యులకి అభయమిస్తాడు. అందుకే ఆయన స్మృతృగామి. స్మరణ మాత్ర సంతుష్టాయ, స్మరించినంత మాత్రాన ఆయన సంతుష్టపడిపోయి వచ్చేస్తాడు. స్మృతృగామి, తలచినంతనే వచ్చేస్తాడు. దత్తా అని మనసులో తలచగానే వచ్చేస్తాడు అనమాట. అది ఆయన యొక్క తత్వము. అది ఇక్కడ శిష్యులని, మనలాంటి శిష్యులని, మనలాంటి వారిని కూడా ఉద్ధరించడం కోసం ఈ స్వామివారు ఈ విశ్వంభర అవధూత అనేటువంటి రూపంతో ఈ అవతారం 9వ అవతారం తీసుకున్నారు. ఈ 9వ అవతారంలో స్వామివారికి సంబంధించిన స్తోత్రం ఏంటంటే, విశ్వంభరాయ దేవాయ భక్తప్రియ కరాయ చ భక్తప్రియాయ దేవాయ నామ ప్రియామతే దేవా. విశ్వంభరాయ దేవ ఎప్పటిదాకా చెప్పుకున్నారు. నామప్రియం, నన్ను స్మరిస్తే చాలు, నా నామము స్మరిస్తే చాలు, నా నామము ఉచ్చరిస్తే చాలు, నేను సంతోషపడిపోతాను, నేను మీ దగ్గరకు వచ్చి నేను ఉద్ధరిస్తాను అని చెప్పని ఈ 9వ అవతారంలో విశ్వంభర అవధూతగా స్వామివారు వచ్చి భక్తులని ఉద్ధరింపజేస్తారు. ఇది ఇవాటి 9వ రోజు అవతారము. రేపటి రోజున 10వ అవతారముగా మాయాయుక్త అవధూత కింద రేపటి రోజున కార్యక్రమంలో మనం చెప్పుకుందాము. స్వామివారికి మంగళ నీరాజములు సమర్పించుకుంటూ కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరారం విదితమ విదితం వా సర్వమేత క్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ దత్తాత్రేయ మహారాజ్ రక్షమాం రక్షమాం రక్షమాం. స్వస్తి. జయ గురుదత్త.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ
సరస్వతే నమః. శ్రీపాద శ్రీవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తా.